Hi friends, welcome to my YouTube channel. నేనండి మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ గ్రీన్ చికెన్ అనమాట. ఈ గ్రీన్ చికెన్ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీకు ఈ నా కుకింగ్ వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి అందరూ. అలాగే ఈ గ్రీన్ చికెన్ చూడండి, చాలా అంటే చాలా యమ్మీగా అసలు రోటీస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. అసలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను మన ఈ వీడియోలోకి వెళ్తే ఈ గ్రీన్ చికెన్ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఈ గ్రీన్ చికెన్కి హాఫ్ కిలో చికెన్ అనమాట. కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా కారం అనమాట. ఒక నిమ్మబద్ద పిండుకొని మ్యారినేట్ చేసి పెట్టి పక్కన పెట్టాను అనమాట. అలాగే కొత్తిమీర, పుదీనా, ఒక 10-12 పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి మిక్సీకి వేసేసుకోవాలి. ఇలా చక్కగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. జ్యూస్ లాగాను ఇది పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు అనమాట. ఈ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ లాగా మనం బిర్యానీ చేసుకుంటాం కదా, అలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా, అవి వేరే బౌల్లో తీసి పెట్టేసుకొని మళ్ళీ అదే ఆయిల్లో 2 అనాస పువ్వులు, ఒక 2 బిర్యానీ ఆకులు, మనం చికెన్ అయితే మ్యారినేట్ చేసాం కదా, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే మనం కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇలా వేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను గరం మసాలా. ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చక్కగా ఉందన్నమాట చికెన్. అసలు ఈ గ్రీన్ చికెన్ తినడం వల్ల ఏంటంటే మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ కొత్తిమీర పుదీనా అనేది మనం చాలా మంచిది కాబట్టి హెల్త్కి. కొంచెం పెరుగండి, ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. కొంచెం జీడిపప్పు. చూసారు కదండి చక్కగా అనమాట ఈ చికెను, కొత్తిమీర పుదీనా జ్యూస్ చక్కగా మగ్గిపోయాయి, పచ్చివాసన అంతా పోయింది. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. మనం ఈ మిక్సీ పట్టాం కదా, ఆ జార్లో కొంచెం వాటర్ తీసుకొని వాటర్ వేసేసుకోవాలి. చూసారు కదా మనకి బాగా చక్కగా ఉడికిపోయింది అనమాట కూర. అది అలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఈ ఆనియన్స్ కూడా ఇలా చక్కగా వేసేసుకుంటే టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని హైలో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము.
మన గ్రీన్ చికెన్ అయితే ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయింది. అలాగే మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీరు చూసినందుకు చాలా చాలా thanks అండి.